చెప్ నా పేరు సిహెచ్ కళావతి అండి ఇది మాది మునగడ గ్రామం యాభై ఎనిమిదో వార్డు అండి మాది ఇక్కడ మా ఊర్లో అయితే మాత్రం మందు గంజాయి డ్రగ్స్ అవన్నీ చాలా ఎక్కువగా ఉన్నాయి ఆడపిల్లలను బయటకు వెళ్ళాలంటే చాలా భయంగా ఉంది ఒంటరిగా వెళ్తే ఆ గంజాయి తాగిసి ఎవరిని ఏడ్ చేస్తున్నారో మొత్తంలో తెలియట్లేదు ఈ మధ్యనే మూడు కేసులు కూడా వచ్చాయి ఇద్దరిని కొట్టేస్తారు చాలా దారుణంగా అయితే ఈ పరి ఈ సమస్యకి మాకు పరిష్కారం కావాలి దయచేసి సిటీ పోలీస్ కమిషనర్ గారికి మాది ఒకే విన్నపం ఎన్నో సమస్యలు మీరైతే పరిష్కరించారు మా ఊరి సమస్యను కూడా మీరు పరిష్కరించి పరిష్కరించాలని చెల్లి మీకు దండం నా పేరు ఎవరన్నా ములగాడ మా ఊరు పేరు మాది యాభై ఎనిమిదవ వార్డు మా ఊరిలో ఎక్కువ బెల్ట్ షాపులు గంజాయి కేసులు ఎక్కువ ఉన్నాయి అలాగే మొన్న మొన్న రీసెంట్గా ఒక అతను బాగా మందు తాగేసి ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు అతను చావుకు కూడా గురయ్యాడు సిటీ పోలీస్ కమిషనర్ గారు మా విన్నపానికి మన్నించి ఈ మా ఊరు సమస్యలను సాల్వ్ చేయాలని కోరుచున్నాము నా పేరు గౌతమి అండి మేము ఇలా ములగ గ్రామంలో నివసిస్తున్నామండి మా గ్రామంలో ఇలా బెల్ షాపులు చాలా ఎక్కువగా ఉన్నాయి చాలా ఘోరంగా ఉంది గంజాయి కేసులు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి ఆడవాళ్ళు వెళ్ళి రావడం కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు ఈ సమస్యను మాకు ఎలాగైనా పరిష్కరించాలి మేము మీకు సపోర్ట్గా ఉంటే మీరు మాకు సపోర్ట్గా ఉండి మాకు నిలబడి మా ఊరు గ్రామానికి మంచి చేయాలని కోరుకుంటున్నాం